మొంథా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని మండల స్పెషల్ ఆఫీసర్ ఎం. రామారావు సూచించారు. సోమవారం మెలియాపుట్టి ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమావేశం నిర్వహించి తుఫాన్ పరిస్థితులపై సమీక్ష చేశారు. అనంతరం ఆయన ముంపుకు గురయ్యే గ్రామాల్లో పర్యటించి పరిస్థితులను పరిశీలించారు. తుఫాన్ ప్రభావం ఈ నెల 27, 28, 29 తేదీల్లో ఉంటుందని ఆయన తెలిపారు. తుఫాన్ కారణంగా ప్రాణ, ఆస్తి నష్టం జరగకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ప్రతి గ్రామంలో అధికారులు పర్యటించి ప్రజలకు తుఫాన్ సమయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించాలని సూచించారు. తుఫాన్ సమయంలో త్రాగునీరు, విద్యుత్, వైద్య సేవలు, రవాణా వంటి అత్యవసర సేవలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆయన తెలిపారు. అవసరమైతే రక్షణ బృందాలు సిద్ధంగా ఉంచాలని సూచించారు. ఈ సమావేశంలో మండల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
తుఫాను హెచ్చరిక 29వ తేదీ వరకు ఉంది కాబట్టి మెలియాపుట్టిలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు సంబంధించిన సచివాలయాలు కానీ గ్రామస్థాయి సిబ్బందిని అందరికీ కూడా గ్రామస్తులందరికీ ఈ 3 రోజులు జాగ్రత్తగా ఉండమని టామ్ టామ్ వేయించడము, తర్వాత అందరికి కూడా ఇంటింటికి చెప్పమని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా ఏదైతే మహేంద్ర తనయ ఒడ్డున గ్రామాలు ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి గ్రామస్థాయి సిబ్బంది కానీ అక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు కానీ అందరూ కూడా సమిష్టిగా కృషి చేసి ఈ 3 రోజులు కూడా ఎవరిని కూడా ఆ నదీ పరివాహక ప్రాంతం కూడా వెళ్లకుండా చూడమని చెప్పడం జరిగింది.
809039.
అదేవిధంగా ఆ గ్రామాల్లో ఉన్నటువంటి మట్టి ఇల్లు కానీ ఏమైనా ఉంటే అక్కడ ఉన్నటువంటి ఆ మట్టి ఇంట్లో నివసిస్తున్నటువంటి గ్రామస్తుల్ని వెంటనే ఆ దగ్గరలో ఉన్నటువంటి స్కూళ్ళకి కానీ లేదంటే సచివాలయంలో ఉన్నటువంటి ఆఫీస్కి కానీ వెళ్ళి ఈ 2-3 రోజులు వాళ్ళు అక్కడ ఉండవలసిందిగా రాత్రిపూట ఉండమని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇంకా ఏమైనా గడ్డు పరిస్థితులు వస్తే వెంటనే మన మండల కేంద్రంలో ఎండిఓ ఆఫీసులో, అలాగే తహసీల్దార్ ఆఫీసులో కంట్రోల్ రూమ్లు ఉన్నాయి. అలాగే పోలీస్ స్టేషన్లో కూడా కంట్రోల్ రూమ్ ఉంది. వాళ్ళకి ఫోన్ చేస్తే వెంటనే తక్షణము అక్కడికి వచ్చి వాళ్ళకి సంబంధించిన సహాయ సహకారాలు అందిస్తారు. సో ఈ 3 రోజులు కూడా మండలంలో ఉన్న అన్ని గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ 3 రోజుల తేదీ వరకు కూడా అన్ని స్కూళ్ళకు కూడా సెలవులు ప్రకటించారు కాబట్టి పిల్లలందరూ గ్రామాల్లో ఉంటారు. వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకొని పొలాలమ్మట, నదులు వెమ్మట, అలాగే కాలువలెమ్మట వెళ్లకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత పశువులను కూడా ఈరోజు రాత్రి నుండి వర్షాలు, గాలి ఎక్కువ ఉంటుంది అంటున్నారు కాబట్టి పశువులను కూడా జాగ్రత్త చూసుకోవాలి. వాటిని గాలి ఎక్కువైనట్టుగా అయితే చెట్లకి కట్టకుండా వెంటనే వాటిని సురక్షిత ప్రాంతాలు లేదంటే తాడు విప్పేసి వదిలి పెట్టేయాలి. అదేవిధంగా వ్యవసాయానికి సంబంధించి వరి పంట కూడా చాలా వరకు పండింది. ఇంకొక 10-15 రోజులు టైం ఉంది పంట కోతకి. కాబట్టి ఎక్కడైనా కోతకి సిద్ధంగా ఉంటే అవి కోతకు వాయిదాలు వేసుకోవాలి. ఈ 3 రోజులు కూడా చాలా వరకు ఇక్కడ ఇంకెక్కడైతే కోతలు ప్రారంభం అవ్వలేదు, ఒకవేళ ఆ పరిస్థితి ఉంటే వాయిదా వేయమని చెప్పడం జరిగింది. సో ఈ జాగ్రత్తలన్నీ తీసుకొని అలాగే గ్రామ స్థాయిలో కూడా రైతులకు కానీ గ్రామస్తులకు అవసరమైనటువంటి ఈ భోజనంకు సంబంధించి నిత్యావసర వస్తువులన్నీ కూడా అందుబాటులో ఉంచడం జరిగింది.
590. అవును, పైకి ఎక్కువ.
కాబట్టి ఆ విషయంలో కూడా ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో అందరూ మండల స్థాయి అధికారులు, గ్రామ స్థాయి అధికారులు సమిష్టిగా ఈ 3 రోజులు ఈ తుఫాను విపత్తుని ఎదుర్కోవటానికి సిద్ధంగా ఉండమని చెప్పడం జరిగింది.
ସମସ୍ତ ବାହାରିଲା ବେଳେ ଦେଖ।